టిఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి ఈ కార్యక్రమం పుండు మీద కారం చల్లితే ఎట్లుంటుందో ఆ రకంగా ఉంది. అసలే పుండుకి వ్యక్తి బాధపడుతుంటే దాని మీద కారం చల్లి మీరు బాధపడవద్దని చెప్తే ఎవడు ఊరుకోడనే సంగతి ఈ ప్రభుత్వం తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. నిన్న పంచాయతీరాజ్ మినిస్టరు, లేబర్ మినిస్టరు ఈ పల్లె ప్రగతి కార్యక్రమానికి మూడు చింతలపల్లి దగ్గర ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ మూడు చింతలపల్లి ఆ ఆ ప్రాంతానికి జిల్లా పరిషత్ మెంబర్గా ఉన్నటువంటి హరివర్ధన్ రెడ్డి గారు కూడా అఫీషియల్ ప్రోగ్రాము ఆఫీసర్స్ అంతా పిలిచారు కాబట్టి వచ్చాడు. ఆయన అధికారికంగా ఆయన ప్రాంతంలో ఆయన ఎక్కడ జెడ్పీటీసీ గెలిచాడో అక్కడ జరుగుతున్నటువంటి మీటింగ్లో ఆయన పాల్గొని పంచాయతీరాజ్ వ్యవస్థలో సర్పంచులు ఈ పల్లె ప్రగతి ఇంతకుముందు ఒకటి రెండు మూడు పెట్టిన సందర్భంగా వాళ్ళను చేయమన్నటువంటి పనులు చేయడానికి ప్రభుత్వమే చేయమని చెప్తుంది కాబట్టి అప్పులు తీసుకొని లక్షల లక్షల రూపాయలతో పనిచేశారు. కొన్ని చోట్ల కోట్ల రూపాయలు కూడా జరిగినాయి. కానీ ఇంతవరకు ఆ అప్పులు చేసినటువంటి బిల్లులు విడుదల చేయకపోతే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సర్పంచులు, ఇతర పార్టీలు, ప్రతిపక్షానికి సంబంధించిన సర్పంచులు అందరూ మీటింగ్ పెట్టుకుని ప్రభుత్వాన్ని వెంటనే నిధులు చేయ విడుదల చేయాలని ప్రజాస్వామ్యయుతంగా అడగటం జరిగింది. ఒక్కొక్కసారి ప్రభుత్వ కార్యక్రమాల్ని, మంత్రుల కార్యక్రమాన్ని, కార్యక్రమాన్ని సర్పంచులు బాయ్కాట్ చేశారు, మా బిల్లులు రావటం లేదు. ఇవన్నీ చేసిన తర్వాత కూడా ఆ బిల్లులు రావటం లేదు. పని అయిపోయిన తర్వాత సర్పంచి, డిప్యూటీ సర్పంచి సంతకాలు పెట్టి లక్షల కోట్ల రూపాయల బిల్లులు ట్రెజరీ ఆఫీసుకు పంపిస్తే ట్రెజరీలో డబ్బులు ఉన్నాయని చెప్తున్నారు పంచాయతీ ఆఫీసు, పంచాయతీకి సంబంధించింది. కానీ దాన్ని ఫ్రీజ్ చేసి ఆ చెక్కులు ఆనర్ చేయకుండా, ఆ బడ్జెట్ రిలీజ్ చేయకుండా చేయటం వల్ల కొంతమంది సర్పంచెస్ ఈ అప్పుల బాధ భరించలేక మేము ఈ అప్పుల వల్ల మేము చచ్చిపోతున్నామని రాసి పెట్టి చనిపోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇంకా కొనసాగుతూనే ఉంది. నిన్న మొన్న ఈ పల పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి కార్యక్రమం అనౌన్స్ చేసిన తర్వాత కూడా ఆత్మహత్యలు జరుగుతున్నాయి. నిన్న నిన్న జరిగిన మీటింగ్లో పంచాయతీరాజ్ మినిస్టర్ గారి సమక్షంలో జిల్లా పరిషత్ మెంబర్గా ఈ సర్పంచులు పడుతున్నటువంటి బాధల్ని, మున్సిపల్ చైర్మన్లు బాధ పడుతున్నటువంటి బాధల్ని ప్రభుత్వం దృష్టి తీసుకుని వచ్చాడు. అయ్యా, మీరు బడ్జెట్ రిలీజ్ చేయండి, మీరు బడ్జెట్ రిలీజ్ చేయకుండా పల్లె ప్రగతి లేక పట్టణ ప్రగతి అని తిరిగితే ఏ రకంగా ఏ రకంగా ప్రగతి వస్తుంది? బియ్యం వేయకుండా అన్నం వండమంటే ఏ రకంగా ఉంటుంది? పప్పు ఇయ్యకుండా పప్పు వండమంటే ఏ రకంగా ఉంటుంది? కూరగాయలు వేయకుండా కూర వండమంటే ఏ రకంగా ఉంటుందో, మీరు బడ్జెట్ రిలీజ్ చేయకుండా పల్లె ప్రగతి పట్టణ ప్రగతి అంటే కూడా అంతే రకంగా ఉంటుంది. మాటలకి చేతలకి సమన్వయం ఉండాలి. మీరు ఈ ఎనిమిది సంవత్సరాలు ఈ పంచాయతీల్లో మీరు చేసిన పని ఏంటంటే, ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఉపాధి హామీ పథకంలో ఉన్న డబ్బులు పెట్టి చచ్చిపోయిన వాళ్ళ కోసం ప్రత్యేకంగా, దాని పేరేంటి హరి గారు కట్టించేది చచ్చిపోయిన వాళ్ళ కోసం, వైకుంఠధామాలు. ప్రతి ఊళ్ళో ఏమి చేయకపోయినా చచ్చిపోయిన వాళ్ళని కాల్చడానికి, పూడ్చిపెట్టడానికి వైకుంఠ ధామాలని, అది కూడా మీ డబ్బులు కాదు, ఆటి మీ డబ్బులు కాదు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఉపాధి హామీ పథకం కింద వచ్చిన డబ్బులు కూడా మీరే ఉపయోగించుకొని ఆ డబ్బులు కూడా రిలీజ్ చేయలేదు.
ప్రతి గ్రామంలో వైకుంఠ ధామాలు ఇప్పుడు అవసరం వచ్చిందా? వైకుంఠ ధామాలు అవసరమా, లేక ప్రజలకు అవసరమైనటువంటి రోడ్లు, డ్రైనేజీలు, లైట్లు ఇవి అవసరం? ఆ డబ్బులు ఎవరి సొమ్ము ఒకటిది సోకొకటిదని వైకుంఠ ధామాలు కట్టించారు, దానికి కూడా బడ్జెట్ రిలీజ్ చేయాలి. ఇవన్నీ బడ్జెట్ తీసుకొని వచ్చి కట్టించినటువంటి సర్పంచులు పార్టీలకు అతీతంగా అప్పుల బాధ భరించలేక కొంతమంది చచ్చిపోతున్నారు, కొంతమంది చెప్పుకోలేకపోతున్నారు. నిన్న మొన్న మీరు ఇది పల్లె ప్రగతి ప్రకటించిన వెంటనే అన్ని పార్టీల వాళ్ళంతా అధికారులు ఏర్పాటు చేసిన మీటింగ్ నుంచి బాయ్కాట్ చేస్తున్నారు. కొంతమంది వాళ్ళ పరిస్థితి ఏంటో ప్రభుత్వానికి తెలియటానికి అందరూ కలిసి భిక్షాటన చేస్తున్నారు, అడుక్కుంటున్నారు. పంచాయతీ సర్పంచులు ఒక పక్కన అడుక్కుంటుంటే పల్లె ప్రగతి అని మీరు తిరుగుతుంటే అడుక్కుంటున్నారు, చచ్చిపోతున్నారు, వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి, బడ్జెట్ రిలీజ్ చేయమని చెప్పినటువంటి జిల్లా పరిషత్ కాంగ్రెస్ పార్టీ సభ్యుడు హరివర్ధన్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టారు? ప్రశ్నించే వాడిని అరెస్ట్ చేయటమే మీ ప్రభుత్వం యొక్క రూలు, చట్టమా? ఏమి తప్పు చేశాడని ఆయన అరెస్ట్ చేసి హరివర్ధన్ రెడ్డిని పోలీస్ స్టేషన్లో పెట్టారు నిన్నంతా. అంటే మీరేం చెప్తే అది వినాలి, మీరేం చేస్తే ఏం చేయమంటే చేయాలి తప్ప ఇంకా ఎవరు ఎవరు మాట్లాడకూడదు. మాట్లాడితే పోలీసులతో అరెస్ట్ చేయించి మీరు జైలు పంపిస్తారు, లేకపోతే పోలీస్ స్టేషన్లో పెడతారు అనేది నిత్యకృత్యమైంది. ఇది పంచాయతీరాజ్లో జరిగిన కార్యక్రమం. నిన్న మూడుచింతలపల్లి అనేటటువంటి గ్రామం దగ్గర జరిగింది. ఇది ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. హరివర్ధన్ రెడ్డి జిల్లా పరిషత్ మెంబరు అడిగినందుకు ఆయన అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఎప్పటికైనా పంచాయతీలకు రావాల్సిన బకాయిలన్నింటినీ వెంటనే విడుదల చేయండి అని కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు ఈ బడ్జెట్ డిమాండ్ రిలీజ్ చేయకపోతే పంచాయతీరాజ్ అభియాన్ చైర్మన్ సిద్ధేశ్వర్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఉద్యమాన్ని తీసుకుంటూ జరుగుతుంది. దీనికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు కూడా తోడుకుని తోడ్పాటుగా వచ్చి పంచాయతీరాజ్ వ్యవస్థలో బాధపడుతున్నటువంటి సర్పంచులందరి తరఫున పోరాటం చేస్తామని హెచ్చరిస్తూ, ఇటువంటి కార్యక్రమాలు చేయకుండా పంచాయతీరాజ్ మినిస్టర్ గారు ఆ మధ్య మేము మొత్తం బడ్జెట్ రిలీజ్ చేసాము, ఎక్కడ అప్పులు లేదని చెప్తున్నారు.
ఎక్కడ అప్పులు లేకపోతే ఆ చెక్కులన్నీ పెండింగ్ ఉన్నాయని మాకు బడ్జెట్ రావాలని పేపర్ నిండా పంచాయతీ సర్పంచులన్నీ ఇస్తున్నారు. దీనికి సమాధానం చెప్పండి పంచాయతీరాజ్ మినిస్టర్ గారు, ముందు దీనికి సమాధానం చెప్పండి. ఒక కొంతమంది మేము కోటి రూపాయల చెక్కులు పంపించాము, ఇంతవరకు రిలీజ్ కాలేదు. మేము కొన్ని లక్షల రూపాయల చెక్కులు అక్కడ పంపించాము, అవి కూడా రిలీజ్ కాలేదని పేపర్లో ఇచ్చారు చెక్కులతో సహా. వాటికి సమాధానం చెప్పండి. మరి ఎందుకు ఇప్పుడు కూడా పంచాయతీల్లో పోలీసులు పెట్టుకుని మీటింగ్లు పెట్టుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? మీరు ఇదే విధంగా చేసుకుంటూ పోతే గ్రామ స్థాయిలో, పట్టణ స్థాయిలో ప్రజల్లో మొన్న మల్లారెడ్డి గారు అడిగింది ఒకటి, చెప్పింది ఒకటి. మల్లారెడ్డి గారిని రెడ్డి కార్పొరేషన్ పెట్టమని ఐదు వేల కోట్ల రూపాయలు ఇవ్వాలని వాళ్ళు మీటింగ్ పెట్టుకుని అక్కడ మాట్లాడితే మల్లారెడ్డి గారు దానికి సమాధానం చెప్పకుండా ఆయన వేరే కార్యక్రమాల్లో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు చాలా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చెప్తున్నారని ఆయన మీటింగ్ లో మాట్లాడేటప్పుడు ఆ మీటింగ్ లో కూర్చున్న వాళ్ళే ఆయన సముదాయించినా కూడా వినకుండా మాట్లాడితే ఆ మీటింగ్ లో ఉన్న వాళ్ళే తిరగబడి కుర్చీలతోని వాటర్ బాల్తోని దాడి చేశారు. ఆ దాడి నుంచి పోలీసులు బయటికి తీసుకుపోతుంటే ఆ కారు మీద కూడా ఎమ్మడబడి దాడి చేశారు. ఇప్పుడు ఈ పంచాయతీరాజ్ వ్యవస్థలో కూడా ఇదే జరగబోతుంది. ఇది మేము ముందే పంచాయతీరాజ్ మినిస్టర్కి, ఇతర మినిస్టర్లకి, ముఖ్యమంత్రికి తెలియజేస్తున్నాం. అయ్యా, మీరు ముందు ఆ బడ్జెట్ రిలీజ్ చేయండి, అప్పులు క్లియర్ చేసిన తర్వాత పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి మీద మీటింగ్లు పెట్టండి. మీరు పోలీసులతోని ఒత్తిడి చేసి అణిచివేసి మీటింగ్లు పెట్టి ప్రజాస్వామ్యం ప్రభుత్వంలో చేయాలంటే కుదరదు. కేసీఆర్ గారు మాట్లాడితే చైనాలో అభివృద్ధి జరిగింది, చైనాలో జరిగింది, ఇండియాలో జరగలేదని చెప్తున్నాడు. చైనాలో రాజరిక వ్యవస్థ ఒత్తిడి ఉంది, చైనాలో ప్రజాస్వామ్యం లేదు, భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉంది. ఎవరికైనా కష్టం జరిగితే నాకు కష్టమైంది అని చెప్పుకునే హక్కు ఉంది. కలెక్టర్కైనా చెప్పొచ్చు, మంత్రికైనా చెప్పొచ్చు, ఎమ్మెల్యే ఎంపీకైనా చెప్పే హక్కు ఎక్కడ ఉంది? అక్కడ కష్టం జరిగినా చచ్చిపోయే పరిస్థితి వచ్చినా నోరు మెదపడానికి వీల్లేదు. ప్రభుత్వం ఏం చెప్తే అదే చేయాలి. ఇక్కడ ప్రభుత్వం ప్రజలు కష్టాలు గుర్తించి దానికి పరిష్కారం చూపించాలి తప్ప పోలీసులతో మరి అణిచివేసే కార్యక్రమం జరగదు. ఇదే రకంగా మీరు కొనసాగితే మీకు ప్రజా తిరుగుబాటే ఎదురవుతుంది. వెంటనే బడ్జెట్ రిలీజ్ చేయండి. మళ్ళీ ఒక్కసారి అడిగే వాళ్ళని ఖర్చు చేయొద్దని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. మీరు ఈ రకంగానే అరెస్ట్ చేసుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ తరఫున పంచాయతీరాజ్ వ్యవస్థకి, మున్సిపల్ వ్యవస్థకి వారి బడ్జెట్ రిలీజ్ చేసేంత వరకు పెద్ద పోరాటం చేస్తామని హెచ్చరిస్తూ హెచ్చరిస్తున్నాం.